Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
ఒకే ఆలోచనలో జగన్, కేసీఆర్ గురి చూసి కొట్టబోతున్నారా? రెండు తెలుగు రాష్ట్రాలలో రాజకీయాలు పూర్తిగా మారిపోయిన సంగతి మనకు తెలిసిందే. ప్రత్యేక తెలంగాణ ఏర్పడిన తరువాత కేసీఆర్ ముఖ్యమంత్రిగా 10 సంవత్సరాల పాటు కొనసాగారు. అయితే ఈ ఏడాది కూడా తామే అధికారంలోకి వస్తామని బలంగా నమ్మిన కేసీఆర్కు ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకత వచ్చింది. దీంతో ప్రతిపక్ష నేతగా మిగిలిపోయారు. మరోవైపు ఏపీలో కూడా దాదాపు ఇలాంటి పరిస్థితులే ఎదురయ్యాయి. ఏపీలో తెలుగుదేశం పార్టీకి ఇక చోటు లేదని అందరూ భావించారు. ప్రజల నాడి తెలుసుకున్న జగన్ ఈసారి ఎన్నికలలో why not 175 అంటూ ప్రజల ముందుకు వచ్చారు. కానీ ప్రజలు మాత్రం ఊహించని విధంగా జగన్మోహన్ రెడ్డిని దెబ్బ కొడుతూ కేవలం 11 స్థానాలకు మాత్రమే పరిమితం చేశారు. ఇలా తెలంగాణలో కేసీఆర్, ఆంధ్రాలో జగన్ ఇద్దరు కూడా ఘోర పరాజయం పాలయ్యారు. ఎన్నికలలో ఓడిపోయిన తరువాత కేసీఆర్ కేవలం ఫామ్ హౌస్కి మాత్రమే పరిమితమయ్యారు అంటూ విమర్శలు వచ్చాయి. ఇక జగన్ అయితే తాడేపల్లి టు బెంగళూరు, బెంగళూరు టు కడప అనే విధంగా పర్యటనలు చేస్తున్నారు. ఇక తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి సరిగ్గా ఏడాది కావస్తోంది. ఆంధ్రాలో 7 నెలలు కావస్తోంది. ఈ క్రమంలోనే రెండు రాష్ట్రాల్లో కూడా అధికార ప్రభుత్వాల పట్ల వ్యతిరేకత ఉందని భావించిన ఈ ఇద్దరు నేతలు ప్రభుత్వ తీరును ప్రశ్నిస్తూ ప్రజల్లోకి రావడానికి ముహూర్తం ఖరారు చేశారని చెప్పాలి. వచ్చే ఏడాది ఈ ఇద్దరు నేతలు జిల్లాల వారీగా ప్రజల్లోకి వచ్చి ప్రస్తుత ప్రభుత్వ తీరును ప్రశ్నిస్తూ పర్యటనలు చేయడానికి సిద్ధమైనట్లు సమాచారం. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి బయటకు వస్తే ఆయనకు ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఇలా ఆయన కోసం ఎంతో మంది ప్రజలు కదిలి వస్తున్నప్పటికీ ఎందుకు ఓడిపోయారనేది ఇప్పటికీ కూడా పలువురిలో ప్రశ్నార్థకంగా మిగిలిపోయింది. ఇక భారీ పరాజయాన్ని ఎదుర్కొన్న జగన్ మాత్రం ఇప్పటికీ ప్రజల పక్షాన నిలుస్తూ మీడియా సమావేశాలలో ప్రభుత్వ తీరును ప్రశ్నిస్తున్న సంగతి తెలిసిందే. ఇక ఎమ్మెల్యేగా గెలిచిన ఆయన అసెంబ్లీకి వెళ్లాలంటే తన ప్రతిపక్ష హోదా ఇస్తేనే వెళతానని కోర్టులో పిటిషన్ కూడా దాఖలు చేశారు. ఇలా అసెంబ్లీకి వెళ్లకుండా జగన్ ప్రజల్లోకి వెళ్లడానికి సిద్ధమవుతున్నారని తెలుస్తోంది.